సో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక టిప్ చెప్తాను. సో మీరు నార్మల్గా యూట్యూబ్ కాకుండా వేరే అప్లికేషన్స్, అంటే యూట్యూబ్లో ఆల్రెడీ ఎలాగో యాడ్స్ వస్తాయి, కానీ నార్మల్గా జనరల్గా ఏదైనా అప్లికేషన్ యూజ్ చేస్తున్నా కూడా సడన్గా యాడ్స్ అనేవి వస్తుంటాయి. సో యాప్కి సంబంధం లేకుండా సడన్గా వేరే అప్లికేషన్ లాగా ఒకటి ఓపెన్ అయిపోయి సడన్గా యాడ్స్ అనేవి వస్తుంటాయి. సో అది జనరల్గా గ్యాలరీ వాడినా, లేదంటే ఇన్స్టాగ్రామ్ వాడినా, లేదంటే ఫైల్ మేనేజర్ ఓపెన్ చేసినా, లేదంటే మీరు ఏదైనా ఎడిటింగ్ సాఫ్ట్వేర్ ఓపెన్ చేస్తున్నా కూడా దాన్ని ఎక్స్పోర్ట్ కొట్టినా కూడా యాడ్ అనేది అడుగుతుంది. అండ్ అలాగే దాంతోపాటుగా మీరు ఏదైనా గేమ్స్ ప్లే చేసినా కూడా మధ్య మధ్యలో ఓవర్ మధ్యలో క్రికెట్ ప్లే చేస్తే ఓవర్ మధ్యలో యాడ్స్ అనేవి వస్తుంటాయి. సో ఇట్లా చాలా అప్లికేషన్స్లో యాడ్స్ అనేవి వస్తుంటాయి. అండ్ దాంతోపాటుగా మీరు ఇప్పుడు ఏదన్నా డౌన్లోడ్ మూవీ డౌన్లోడ్ వెబ్సైట్స్ ఏమన్నా ఐబొమ్మ కానీ మూవీస్ కానీ ఇట్లా ఏదైనా వెబ్సైట్స్ ఓపెన్ చేసినా కూడా దాని మీద క్లిక్ చేసినా కూడా పాపప్ విండోస్ లాగా అసలు దానికి ఆ వెబ్సైట్కి వచ్చే పేజీకి సంబంధం లేకుండా వేరే వేరే వెబ్సైట్స్, కొన్ని అడల్ట్ వెబ్సైట్స్ కూడా ఓపెన్ అవుతుంటాయి. సో అట్లాంటి అట్లాంటి ఏమన్నా వచ్చినా కూడా రాకుండా, అండ్ అలాగే మీరు డౌన్లోడ్ మీద క్లిక్ చేసినా కూడా ఎన్నిసార్లు డౌన్లోడ్ మీద క్లిక్ చేసినా కూడా డౌన్లోడ్ కాదు కానీ ఎన్నెన్నో లింక్స్ అయితే ఎన్నెన్నో పేజెస్ అయితే ఓపెన్ అవుతూ ఉంటాయి. సో అట్లా ఇవి నార్మల్గా యాప్స్ యూజ్ చేసినా అట్లా ఇచ్చినా, లేదంటే మీరు ఇట్లా ఏదన్నా వెబ్సైట్ క్రోమ్లోకి వెళ్ళి ఇట్లా ఓపెన్ చేసినా కూడా ఇట్లా యాడ్స్ అనేవి వస్తుంటాయి. సో ఇట్లాంటి యాడ్స్ అనేవి రాకుండా ఎలా ఆఫ్ చేసుకోవాలనేది నేను మీకు చెప్తాను. దీనికోసం మీరు పెద్ద వేయాల్సిన అవసరం లేదు, వేరే అప్లికేషన్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక చిన్న సెట్టింగ్ చేసుకుంటే చాలు, యాడ్స్ అనేవి రావు. ఇందులో యాడ్స్ రావు, అందులో యాడ్స్ రావు, ఎందులో యాడ్స్ రావు. సో సింపుల్గా అయిపోతుంది. సో మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకనంటే ఇట్లాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే డైలీ చెప్తూ ఉంటాం కాబట్టి అవి మీరు మిస్ కావద్దు అని అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. దీనికోసం మీరు సెట్టింగ్స్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లో డిఎన్ఎస్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే private dns అని వస్తుంది. సో దాని మీద ట్యాప్ చేయండి. దాని మీద ట్యాప్ చేసిన తర్వాత మీకు కొంచెం కింది స్క్రోల్ చేస్తే మూడు ఆప్షన్స్ వస్తాయి. ఆఫ్, ఆటో అండ్ స్పెసిఫైడ్ అని చెప్పేసి మూడు వస్తాయి. సో జనరల్గా ఎవరు ఫస్ట్ టైం ఓపెన్ చేసినా కూడా ఆఫ్ అనే ఉంటుంది జనరల్గా. సో మేము మనం చూడాల్సింది ఏంటంటే స్పెసిఫైడ్. స్పెసిఫైడ్ దగ్గర నేను ఇక్కడ ఒక టెక్స్ట్ అనేది మెన్షన్ చేస్తాను. ఆ టెక్స్ట్ ఎంటర్ చేయండి. ఆ టెక్స్ట్ ఏంటంటే D N S dot adguard dot com. So ఇది ఎంటర్ చేసి సేవ్ మీద క్లిక్ చేయండి. సో ఈ సెట్టింగ్ చేసిన తర్వాత మీరు ఏ అయితే అప్లికేషన్స్ వాడుతున్నారో ఆ అప్లికేషన్స్ అన్నీ రీసెంట్లో నుంచి క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మీరు ఇంత ముందుకు ఏ అప్లికేషన్ వాడితే యాడ్స్ అనేవి వస్తున్నాయో ఆ అప్లికేషన్ మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఈసారి వస్తున్నాయా లేదా అనేది చూడండి. నేను ఆల్రెడీ యాడ్స్ అనేవి ఈ సెట్టింగ్ ఆఫ్ చేస్తుంటే ఎలా వస్తాయి, ఆన్ చేస్తుంటే ఎలా రావనేది నేను క్లియర్గా ఒక బిఫోర్ అండ్ ఆఫ్టర్ అనేది వీడియో మీకు ఇక్కడ చూపిస్తాను. సో మీరు ఏ అప్లికేషన్ అయినా వాడండి. మీరు జనరల్గా క్రోమ్లోకి వెళ్ళి ఏదైనా మూవీ డౌన్లోడింగ్ వెబ్సైట్లోకి వెళ్ళండి, యాడ్స్ అనేవి రావు. అండ్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ పేజెస్లో కూడా లోడ్ అవ్వదు. డైరెక్ట్ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ మీదకే వెళ్తుంది. అన్ అన్వాంటెడ్ వెబ్సైట్ అన్వాంటెడ్ అయితే ఏం అక్కడ షో అవ్వవు. సో మీరు ఏ అప్లికేషన్ వాడుతుంటే యాడ్స్ వస్తున్నాయో ఆ అప్లికేషన్ ఏమేంటి అనేది కింద కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్లో ఎవరైతే ఇట్లాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you thank you for watching this video.